అండి. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రధాన ప్రతిపక్ష నాయకుడు. ఏమైనా క్షేత్రస్థాయిలోనికి వెళ్తే సరైనటువంటి సెక్యూరిటీ కావాలి, జెడ్ ప్లస్ సెక్యూరిటీ కావాల్సినటువంటి వ్యక్తి. మరి అట్లాంటి మాజీ ముఖ్యమంత్రి తను క్షేత్రస్థాయిలోనికి వెళ్ళేటప్పుడు ప్రజల తాలూకా వాళ్ళ స్పందన ఉంటుంది. మరి దాన్ని కంట్రోల్ చేయాలంటే సరైనటువంటి సెక్యూరిటీ అక్కడ అవసరం ఉంటుంది. మరి అట్లాంటి వ్యక్తికి సరైనటువంటి సెక్యూరిటీ లేదు అనేటటువంటి విధంగా ఉన్నటువంటి పరిస్థితి ప్రభుత్వం నుంచి కానీ పోలీసుల నుంచి కానీ మరి ఇట్లాంటి లేనటువంటి పరిస్థితి. మరి మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా, ఇది ప్రజాస్వామ్య ప్రభుత్వమా అనేటటువంటి విధంగా ఇప్పుడు అనుకుంటున్నటువంటిది. దీనిపైనే నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అత్యవసర పిటిషన్ హైకోర్టులో వేశారు. నిన్న సాయంత్రం వాదనలు వినిపించి వినిపించడం జరిగింది. జగన్ గారి భద్రత నెల్లూరు పర్యటనకు సంబంధించి దీని గురించి వాటి వివరాలను ముందు ముందుంచండి, ఏం చేయాలనుకుంటున్నారు అనేటటువంటి విధంగా కోర్టు అడిగితే అంటూ ఈరోజు విచారణకు వాయిదా వేశారు. దానిపైన ఒకరోజు వాళ్ళు గడువు కావాలంటే గౌరవ న్యాయమూర్తి హరినాథ్ గారు జగన్ గారి భద్రతపై కూడా వైసీపీ తరపున న్యాయవాదులు వాదనలు వినిపించారు. జెడ్ ప్లస్ సెక్యూరిటీ కలిగినటువంటి ఉన్నటువంటి వ్యక్తికి ఒక రోప్ పార్టీ కూడా తన భద్రత విషయంలో అలసత్వం చేస్తున్న రోప్ పార్టీ కూడా ఇవ్వటం లేదు, ఇట్లాగ చేస్తున్నారు, ఇది కక్షపూరితంగా చేస్తున్నారు. ఆ రోప్ పార్టీలు ఉండుంటే ప్రజలు స్పందన వస్తుంది కదా, ఆ స్పందన ఉండేటప్పుడు ఆ గుమిగూడేటప్పుడు ప్రమాదాలు ఏం జరగవు కదా, మరి ఇట్లా చేస్తున్నారు, కావాలని ఇలా చేస్తున్నారు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు న్యాయవాదులు అన్నప్పుడు ప్రభుత్వ తరపు న్యాయవాదులు ఏమొచ్చి జెడ్ ప్లస్ సెక్యూరిటీ కల్పిస్తున్నాము, ప్రత్యేకంగా రోప్ పార్టీ అవసరం లేదు అని చెప్తున్నారు వాళ్ళు. అయితే దానిపై న్యాయమూర్తి గారు కూడా అదేంటి అక్కడ జనాల్ని కంట్రోల్ చేయాలంటే రోప్ పార్టీ ఉంటూ ఉండాలి కదా, రోప్ పార్టీ పెడితే తప్పేముంది, ఖైరతాబాదు వినాయకుడిని కూడా నిమజ్జనం చేసేటప్పుడు జనాల్ని కంట్రోల్ చేసేదానికి రోప్ పార్టీలు ఏర్పాటు చేశారు, అక్కడ రోప్ పార్టీ ఏర్పాటు చేస్తే తప్పేంటి అని గౌరవనీయ జడ్జి గారు అడగటం, జగన్ భద్రతకు సంబంధించి అన్ని వివరాలు మీ ముందు ఉంచుతాము, ఒకరోజు మాకు గడువు ఇవ్వండి అని కోరారు వాళ్ళు. కోరితే మరి దీనిపైన ఒకరోజు గడువు ఇచ్చారు, ఈరోజు వాదనలు వినిపిస్తారు, ఏ విధంగా వినిపిస్తారో చూడాలి, మరి కోర్టు ముందు ఏం ఉంచుతారో చూడాలి. మొన్నటికి మొన్న ఈ విషయంలో ఏడు వందల మంది పోలీసులను ఇచ్చాము, పది రూపు పార్టీలు ఇచ్చాము, ఏడు రూపు పార్టీలు, ఇలా ఐదు రూపు పార్టీలు ఇచ్చాము, ఇలా అనుకూల మీడియా అనుకూల మీడియా అనుకూల పత్రికల్లోనే ప్రచారం చేయించి జనాల్ని తప్పు మార్గంలో ప్రే వెళ్ళేలా చేశారు అని ఇప్పుడు జనం అనుకుంటున్నారు. అయితే మరి ఇట్లాగే చేస్తున్నారు, కానీ కోర్టుకి కోర్టు ముందు ఉంచేది ఏంటి, జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఇస్తున్నాము, రో పార్టీ అక్కడ అవసరం ఉండదు కదా అని అనడం, బయటేమో ఒకలాగా కోర్టుకేమో ఒకలాగా చెప్పటం పల్నాడు విషయంలో. లేకపోతే ఇట్లాంటి ప్రమాదం జరగదు కదా, సెక్యూరిటీ సరైన రో పార్టీలు అవన్నీ పెట్టుంటే.
అది ప్రభుత్వం, పోలీసు యంత్రాంగం తాలూకా అది ఒక విధంగా వాళ్ళనే అనుకోవాలి ఇక్కడ. మరి ఇక్కడ ప్రజాస్వామ్యం ఉన్నదా లేదా అనేటటువంటి విధంగా ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నటువంటిది. మరి నెల్లూరు పర్యటనకు సంబంధించి ఆ జైలు పరిసర ప్రాంతాల్లో మేము ఉండమంటున్నాము, వాళ్ళు ఎక్కడో వేరే దగ్గర అని అంటున్నారు. గతంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఉండేటప్పుడు జగన్మోహన్ రెడ్డి పర్యటనకు వెళ్ళేటప్పుడు అక్కడేమొచ్చి ఆ పక్కన కళ్యాణ మండపం దగ్గర ఒక సై సైట్ ఉండేది, అక్కడేమొచ్చి హెలిప్యాడ్ హెలిప్యాడ్ దించేటటువంటి అవకాశం వచ్చింది. కానీ ఇప్పుడు అక్కడ సైట్లు వేసుకుంటున్నారు వాళ్ళు. వేసుకునేటప్పుడు అక్కడ కుదరదు కాబట్టి మిగిలిన సరౌండింగ్ అంతా కూడా పిచ్చి మొక్కలు అవి ఇవి ప్రమాదమైనటువంటి పరి ఏరియాగా ఉన్నటువంటిది. మరి అట్లాంటి దానిలో ఎక్కడ ఎలా అనేటటువంటి విధంగా. కానీ ఇప్పుడు కోర్టులో ఈరోజు విచారణ ఉంది, దానిపైన వాదన జ జగన్మోహన్ రెడ్డి గారి సెక్యూరిటీ పైన ఇట్లాంటిది ఏం ఏం ఉంచుతారో ముందు చూడాలి. నమస్తే.